తొమ్మిదవ డివిజన్లో ఆధునీకరించిన బిఆర్ అంబేద్కర్ పార్కును రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ ను ప్రారంభించారు. గ్రీన్ కార్పొరేషన్ ద్వారా రెండు వేల పద్నాలుగులోనే పార్కుల అభివృద్ధికి శ్రీకారం చుట్టామని, గత ప్రభుత్వం గాలి కొదిలేసిన పార్కులన్నిటినీ ఆధునీకరిస్తున్నామని మంత్రి అన్నారు. పిల్లలకి పెద్దలకి ఆహ్లాదకర వాతావరణం ఉండేలా పార్కులను తీర్చిదిద్దుతున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఒక్క రూపాయితోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కనెక్షన్ పొందే అవకాశం కల్పించామని మంత్రి తెలిపారు.
మయి దేవా ద్రవిణమాజయంత మయ్యాశీరస్మయి దేవహూతి మమ దేవాభిహవే సంతు సర్వో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమస్తు మహ్యం వా కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాజయంత మయ్యాశీరస్మయి దేవహూతి
కట్ చేయాలి నువ్వు.
సాధయామి సాధయామి బృహస్పతి సాధయామి
ఉండు నాన్న, నాన్న, వెంకటరమణ.
అవవర్తేరద్ అవరుద్ధాస్య పశవో భవంతి రుద్రాయాపి దధాతి దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వదతి భేజనోద్యావ పృథివీ అగ్ంహసస్పాదాం యగతిర్వామస్యేద.
మళ్ళీ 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 రే పోరా, రివర్స్ ఎక్కుతారా? మనం అంతే, మనం మారం ఇంకా.
డివిజన్లో అంబేద్కర్ పార్క్ని యాక్చువల్గా పునఃప్రారంభించాం. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ పార్క్ని చేయటం కూడా చాలా చక్కగా చేశారు.
పార్కులో అన్ని రకాల ఎక్విప్మెంట్ పెట్టారు, ఒక్కటి కూడా వదలకుండా. పార్కు సైజ్ చాలా చిన్నది, చిన్నదైనా దాంట్లో చక్కగా పెట్టారు. కలర్స్ కూడా పిల్లలకి నచ్చే కలర్స్ వేశారు. నేను ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆ కాంట్రాక్ట్ని అధికారులు ఇద్దరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడున్న నూట పది మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో ఉన్న పార్కులకి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ పెట్టారు. ఆ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ఉన్న సెంటర్ డివైడర్లు కావచ్చు, పార్కులు కావచ్చు, లేకులు కావచ్చు, వాటిని చేయమని ఆదేశిస్తే రాష్ట్రం మొత్తం చేశాం. అదే నేపథ్యంలో నెల్లూరు వ్యక్తిగా నెల్లూరు కూడా డెవలప్ చేయాలని అనేక పార్కులు డెవలప్ చేశాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసింది. పార్కులో పెట్టిన ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కూడా చేయలే, వదిలేశారు. మెయింటెనెన్స్ చేయకుంటే ఎక్విప్మెంట్ ఉండదు. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు తిరిగాను. ఒక సిటీ సిటీ నుంచి ఎమ్మెల్యేకి ఎన్నికయ్యాను. ఇక్కడ నలభై ఆరు పార్కులు ఉన్నాయి ఒక సిటీలోనే, రూరల్ కాకుండా. రూరల్లో కూడా తిరుగుతాను, నేను ఎమ్మెల్యే ఇద్దరు తిరుగుతాం. ఈ యొక్క నలభై ఆరు పార్కులకి ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఈ నెలాఖరు లోపల వీలైనంత వరకు పిల్లలకి హాలిడేస్ ఇరవై మూడు నుంచి ఇచ్చారు. ఇరవై మూడు నుంచి వాళ్ళు హాలిడేస్ హాలిడేస్ లోపల మ్యాక్సిమం కంప్లీట్ చేయమన్నాను. అధికారులు మ్యాక్సిమం కంప్లీట్ చేశారు. కొన్ని ఫైనల్ టచెస్లో ఉన్నాయి, అవి ఆ కొరవ కూడా ఈ నెలాఖరా కంప్లీట్ చేయడం జరుగుతుంది. నలభై ఏడో వార్డులో, నలభై ఎనిమిది నలభై ఏడో వార్డులో ఒక లక్ష ఒక లక్ష లీటర్లది ఇనాగ్రేషన్ చేశాం. ఇవాళ ఈవినింగ్ యాభై నాలుగో డివిజన్లో మరొక లక్ష ఇనాగ్రేషన్ చేస్తున్నాం. తర్వాత రాబోయే ఈ మంత్ ఎండింగ్ లోపల కానీ ఫస్ట్ వీక్లో కానీ మరొక లక్ష, ఇది సిటీలో మూడు లక్షలు, ఇది అయిన తర్వాత రూరల్లో కూడా టేకప్ చేస్తాం. దానివల్ల దాదాపు మూడు లక్షల లీటర్లు పర్ డే చక్కగా మినరల్ వాటర్ కేవలం రెండు రూపాయలకి ఇరవై రెండు రూపాయలకి ఇరవై లీటర్లు. చాలామంది నాకేం సజెస్ట్ చేశారంటే, సార్ ఐదు రూపాయలకి పెట్టచ్చు ఇరవై లీటర్లు, రెండు రూపాయలు అవసరం లేదు, దానివల్ల మున్సిపల్ దాకి కోటి రూపాయలు నష్టం వస్తుందని కూడా చెప్పాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలకు ప్రామిస్ చేశాం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తామని. అయితే ప్రభుత్వం పోవటం వల్ల గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి అని రెండు రూపాయలకే డిసైడ్ చేసాం. రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చక్కగా కార్డులు ఇస్తారు. ఆ కార్డులోనే యాక్చువల్గా డైరెక్ట్గా ఆడ సెన్సార్తో ఎవరికాళ్ళు పట్టు.
ఈరోజు అన్ని రకాలుగా పరి నీట్గా, ఎంత నీట్గా ఉందంటే పిల్లలు ఆడుకోవడానికి సౌకర్యాన్ని కానీ, కూర్చోవడానికి కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా తొమ్మిదో డివిజన్లో ఈ ఐదు పార్కులు కూడా సంవత్సరం తిరగక ముందే అన్నీ కూడా పూర్తి చేసి ప్రతి ప్రజలందరూ ఆశీస్సులు నారాయణ సార్కి ఉండాలని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.